ఏ తత్వ వస్తువు సృష్టి ప్రారంభంలో ఉందో, ఇందాక మనవి చేశాను మీకు, సృష్టి పరమా పరమాత్మ నుంచి బయటకు వస్తున్నాయని. దాన్ని ఏమిటన్నాను, దానికి ఒక మాట ఉంది, విసర్జ విసర్గ. సో ఆయన అలా విసర్జించాడు దాన్ని. విసర్జించేటప్పుడు అది త్యాగబుద్ధితో నీవు కూడా విసర్జిస్తున్నావు భార్య దగ్గర సంతానం కోసం, అర్థమైందా? ఆయన అది కాదు, ఈ జీవులన్నీ వచ్చి వాటి తిప్పలకు పడటానికి వదిలి వదిలిపెడుతున్నాడు బయటికి. బందెల దొడ్లో కట్టేసిన వాటన్నింటినీ బయటకు వదులుతున్నాడు. ఇవి అక్కడికి రాగానే అమ్మవారి ప్రకృతితో కలిసి స్థూల శరీరం ఏర్పడిపోయి అంతకుముందు మిగిలిపోయి ఉన్నటువంటి కర్మలను అనుభవించడానికి ఈ శరీరాన్ని వాడుకుంటుంది ఏ ఏ ప్రాణి అయినా సరే. సో ఏ తత్వవస్తువు సృష్టి ప్రారంభంలో ఉన్నదో, మధ్యలో ఉన్నదో, అంతంలో ఉన్నదో అది కారణ రూపంలో స్థిమితంగా శాశ్వతంగా విరాజిల్లుతున్నది. ఇప్పుడు నేను మనవి చేశాను కదా, మహాకారణం మొదట్లోనూ ఉంది అంటే నువ్వు రాకముందు అదే ఉంది కదా, ఆయనలోంచి నువ్వు బయటకు వచ్చావు కదా, మళ్ళీ నువ్వు ఈ శరీరం పోగానే మళ్ళీ అక్కడికి వెళ్ళినా, ఆయన దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంకో శరీరంలోకి వెడుతున్నావు, అంటే ఇంకొక కారణం శరీరంలోకి వెళ్తున్నావు. నువ్వు ఎల్లప్పుడూ మహాకారణంలోకి మాత్రం వెళ్తలే. మహాకారణం చేయాలంటే నీ చెప్పిన యోగ మార్గం ఒకటే మార్గం. అర్థమవుతుందా? ఇంకేమైనా బాగా కన్ఫ్యూషన్గా ఉందా? చాలా ఆలోచించి చెప్తున్నాను నాకు చేతనైనంతగా. సరే, ఓకే. తర్వాత అదే ప్రతీయమాన కార్యం నుండి ప్రతీయమాన కార్యాంతరంలోకి అనుగతమైపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది, మహాకారణంగా ఆయన ఉన్నాడు ఉండి నీవు ఈ మూడు స్థితుల్లో అంటే అదే మన కారణ శరీరం, స్థూల సూక్ష్మ శరీరం, స్థూల శరీరం, ఈ మూడిట్లోనూ ఆయన ఆధారంతో నీవు నడుస్తున్నాయి. సో కార్యరూపంలోకి అక్కడికి వస్తున్నాడు ఆయన. అంటే ఈ మూడింటికి కూడా ఆయనే బేస్గా ఉన్నాడు, కెటలిస్ట్. సో నీ కాళ్ళు చేతులు కదులుతున్నాయంటే ఆయనే కారణం. నీ మనసులో ఒక సంకల్పం కలుగుతోందంటే సూక్ష్మ శరీరంలో అదే ఆయనే కారణం. తర్వాత నువ్వు కారణ శరీరం, నువ్వు మళ్ళీ ఇంకో జన్మకు రావడానికి కూడా నువ్వు చేసిన పనులే కారణం. సో ఈ విధంగా శాశ్వతంగా విరాళిల్లుతోంది. అదే ప్రతీయమాన కార్యం నుండి ప్రతీయమాన కార్యాంతరంలోకి అనుగతమైపోతోంది. ఈ చరాచర ప్రాపంచ కార్యాలకన్నిటికీ సాక్షిభూతంగా పరమాత్మ మళ్ళీ ఎలా ఉన్నాడని చెప్తున్నాం మీకు, కేవలం సాక్షిభూతంగా ఉన్నాడు. అధిష్టానంగా అడవడం మన అడిగాడు పొద్దున, అధిష్టాన దేవత ఎవడండి అని. అర్థమైందా? అన్నిటికీ అధిష్టానం ఆయనే. నీకు అది చూపిస్తే నువ్వు కింద ఇంకెవరో దేవతను కనుక్తుంటానండి. అంటే బుద్ధి మందకి పైకి వెళ్ళటల్లా కిందే ఉంది అది. ఓకే, అధిష్టానంగా శేషభూతంగా ఎంత గొప్ప మాట వేశాడు. శేషభూతం అంటే ఏమిటి? ఇన్ని భూతాలకి శేషం అది. నీలో ఇంత చిన్నది ఉంది పరమాత్మ స్వరూపం, అది శేషభూతం. ఈ భూతానికి అది శేషంగా ఉన్నది, అది లేకపోతే ఈ భూతం లేదు. శేషభూతంగా ఉన్నదే సచ్చిదానంద శాశ్వత పరమార్థ వస్తువు అని విశ్వసించు. సో నువ్వు భగవంతుని తెలుసుకోవాలంటే ఇది మార్గం, ఆయన్ని పొందాలంటే చెప్పిన యోగ మార్గం. ఇవి రెండు క్లియర్గా ఉండండి, అర్థమైందా? తరువాత ఉద్ధవా, ప్రమాణాలలో శృతి, ప్రత్యక్ష, ఐతిహ్య, అనుమాన ప్రమాణాలు నాలుగు ముఖ్యమైనవి. అంటే ఏమిటంటే ఒక విషయం వచ్చిందనుకో, ఇప్పుడు మనం కోర్టులో నలుగురు విట్నెస్లు పెట్టుకుని డిసైడ్ చేస్తూ ఉంటాం కదా, అట్లాగే పారమార్థిక విషయాలు, వేదాంత శాస్త్ర విషయాలు నిర్ణయించాలంటే నాలుగు రకాలైనటువంటి ప్రమాణాలు పాటిస్తారు. ఒకటి శృతి, అంటే శృతి ఏం చెప్పింది దీని గురించి, దానిలో ఏమైనా ప్రస్తావన ఉందా లేదా అది వెరిఫై చేస్తారు మొట్టమొదట. తర్వాత ప్రత్యక్ష అంటే మనకు ఎదురుకుండా తెలుస్తూ ఉన్నది ఏమిటి, ఏ విధంగా ఉంది. తర్వాత ఐతిహ్య, ఇతిహాసాల్లో ఏం చెప్పబడిందో దాన్ని చూస్తారు. అయిన తర్వాత అనుమానం, అంటే అదైతే ఇది కాదా, ఇదైతే అది కాదా, ఇది దీంట్లో ఇది ఈక్వల్ టు ఇది, ఇది కాదంటే అది మైనస్, ఈ విధంగా అనుమానం అంటే దాన్ని ఒక నిరూపణ కోసం ప్రయోగాత్మకంగా పరీక్ష చేయడం. ఈ నాలుగు ప్రమాణాలు ముఖ్యమైనవి. దీని ద్వారా చెప్తున్నాడు విని, ఈ ప్రమాణాల ద్వారా వేదాంత శాస్త్ర విషయాలను పరీక్షించి నిర్ధారణ చేయుదురు. ఇది నిజంగా ఫలాంది కా అవునా కాదా అని నిర్ణయించాలంటే నాలుగు రకాలైనటువంటి పారామీటర్స్ అంటాం మన ఇంగ్లీష్లో. నాలుగు రకాలైనటువంటి పరీక్షలు పెట్టి దాన్ని నిర్ణయం చేస్తాం. ఇది శాస్త్ర ప్రమాణమా, శాస్త్ర విహితమా, శాస్త్ర విరుద్ధమా అనేది తేలాలంటే ఈ నాలుగు రకాలుగా చేయాలి. ఓకే, చేసిన తర్వాత వీటితో నిగ్గు తేల్చగా ఈ నాలుగు ప్రమాణాలు అనుసరించి మనం ఒక్కొక్క వస్తువు గురించి, మన ఇరవై ఎనిమిది వస్తువు తత్వం ఉన్నాయి, తత్వగుణాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క తత్వం గురించి కనుక నువ్వు విడగొట్టి ఈ నాలుగు ప్రమాణాలతో చేసి పరీక్ష చేస్తే వీటితో నిగ్గు తేల్చగా దృశ్య ప్రపంచము అంటే నీ కంటికి కనపడుతున్న ప్రపంచం అంతా కూడా అది అస్థిరము, స్థిరమైంది కాదని తెలుస్తోంది. తర్వాత నాశనశీలము, అది నశించిపోయేదని తెలుస్తోంది. తర్వాత వికారమైనది అనగా మార్పులకి లోనయ్యేది. నీకేం అర్థం కావట్లే, బోరు కొడుతోంది కదా, పోన్లే పర్వాలేదు,
టెక్నికల్ అంతా.
No problem. So ఇప్పుడు నువ్వు చూ విన్నానా, నువ్వు ప్రపంచంలో చూస్తున్నవన్నీ కూడా ఎప్పుడు ఉంటున్నాయా? అసలు చూడటానికి నువ్వే లేవు కదే. ముప్పై సంవత్సరాల క్రితం నువ్వు ఉన్నావా? లేదు కదా. ఇంకో అరవై సంవత్సరాల తర్వాత ఉంటావా? ఈ మధ్యకాలంలో ఉన్నావు కనుక ఓ తైతక్కలాడుతున్నావు.
తర్వాత ఏమైంది? కాబట్టి మన ఉనికే అనుమానం. ఇంకా మనం వెళ్ళిపోయి ఇంకోటి దాన్ని నువ్వు సరిదిందా కాదని ఏం ఆలోచిస్తావు? కాబట్టి నీకు మూల ఆధారంగా ఉన్నటువంటి ఆ మహాకారణం ఏదుందో దాన్ని తెలుసుకో, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి. సో మన యొక్క పరిమితత్వం ఏమిటనేది అర్థమవుతుంది అపరిమితత్వం ఆయనది తెలుసుకుంటే. అర్థమైందనా? సో వికారమైనది, తర్వాత సత్యసిద్ధమైనది కాదని నీకు తెలుస్తుంది. అంటే సత్యము అంటే ఎల్లప్పుడూ ఉండేది, మనందరం ఉండేది అసత్యం. ఎందుకని ఇవాళ ఉంటాం రేపు ఉండం. మన పుట్టుక అసత్యం, మనం బతికేది అసత్యం, మనం జీవించేది అసత్యం. అసత్యంలోగా మనం బతికేది ఏ రోజైనా నిజం చెప్తాం మన నోటితో, ట్రర్ మన బతుకంతా అబద్ధాలతో నడిచిపోతాం. సో ఇది కాదని తేలింది ఈ నాలుగు రకాలుగా పరీక్ష చేస్తే. కనుక వివేకవంతుడు, మనకు కూడా వివేకం ఉంది, కానీ అది విపరీత జ్ఞానంతో కూడినటువంటి వివేకం. వక్రంగా ఎలా అన్వయించాలనే దానికి ఉపయోగపడుతుంది మన తెలివితేటలు. భగవంతుడు మనకేం తెలివితేటలు ఇవ్వకుండా పోలా, మనం వాడుకోవటం పద్ధతి మారిపోయింది, అంతే తేడా. సో నిజమైన వివేకవంతుడు ఈ వివిధ కల్పనాయుతమైనది అంటే రకరకాలుగా కల్పించబడింది ఇది, అంతే కదరా నాన్న. అక్కడ లేవు ఇవాళ, నిన్నటికి లేదు, ఇవాళ వచ్చింది. అది చెట్టు వేసావు, నేను విత్తేసావు, ఓ వరికంకు వచ్చింది, మూడు నెలల కల్లా నీకు తయారైంది. దాని నుంచి బియ్యం తీసుకుంటున్నావు, తింటున్నావు, మళ్ళీ కోసేస్తున్నావు దాన్ని. సో కల్పనాయుతమైనదని, శబ్దమాత్రమైనదని, అంటే మనం అందరం పుట్టడానికి కారణం శబ్దం, ఓంకారం. ఓంకారం లేనిదే మనకు పుట్టే అవకాశం లేదు. పరమాత్మ యొక్క ప్రకటిత మొట్టమొదటి నాదం ఏదైతే ఉందో అది ఓంకారం. అందుకోసమే ఇన్ని వేదాలు చదివినా చదవకపోయినా, మనకు నోరు తిరిగినా తిరగకపోయినా ఓంకారం ఒక్కటి శ్రద్ధగా భక్తితో చేస్తే ఆ వేదాలు చదివిన ఫలితం వస్తుందని చెప్పబడింది మనకి. ఎందుకంటే మనకి ఎక్కడికక్కడే కదరా, ముప్పై ఐదు మార్కులు ప్యాసు, ముప్పై వచ్చిన వాళ్ళు కూడా ప్యాస్ చేస్తాం, ఇరవై ఐదు వచ్చే ఐదు వచ్చిన వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తాం, పద్నాలుగు వచ్చిన వాళ్ళు కూడా ప్రమోట్ చేస్తాం. ఎక్కడికక్కడ కన్సెషన్. ఏ చదువు చదవకుండానే మనకి డిగ్రీలు వచ్చేయాలి. అవి పెట్టుకుని దేశాన్ని చంపాలి, ప్రపంచాన్ని. ఓకే.